ఈ డ్రైన్ ఒకటి ఇలాగ ఇందులో కనెక్షన్ ఇవ్వాలండి.
మూడు నెలలు బట్టి ఏమీ లేదు.
ఒకసారి
అదేమో మనోడి కాంట్రాక్టర్ ఇవాళ పెడతా అన్నాడు పని. మరి
నమస్తే అండి. నమస్తే నమస్తే.
మొన్న మన మున్సిపల్ శాఖ
వ్యాపారం అంతా పోయిందా ఈ డ్రైన్ వర్క్ గురించి?
నెలలు ఖాళీ కూర్చున్నాను.
సార్ రెండు నెలలు పోయింది సార్.
ఇది ఏదో కొద్దిగా ఇటు పక్కన కాలువ ఒకటి వస్తుంది అన్నారండి, అయిపోతుందండి.
చాలా ఇబ్బంది పడి అంటే లోపల నుంచి వచ్చే వాటర్ ఇలా డ్రైన్ తీసుకొచ్చి అందులో కలపాలి నాకు మనం.
కాదు, ఇప్పుడు కాంట్రాక్టర్ చెప్పేది ఏది?
ఇదే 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 కిరణ్ రామ్మా,
ఇదే బాబు కిరణ్
ఇప్పుడు నువ్వు చెప్పే డ్రైన్ ఏదమ్మా కట్టేది?
ట్రైన్ ఇక్కడ కనెక్ట్ చేయమంటున్నారు సార్. మీరు ఇక్కడ నుంచి ఇలా తీసుకొచ్చి పాతదేమో ఇలా కిందకి వెళ్ళిపోయింది సార్. ఇలా కిందకి వెళ్ళిపోయింది. లోపల ఇల్లు ఉన్నాయండి.
లోపల నుంచి వాటర్
ఈ చిన్న ట్రైన్ ప్రభు మనం ఇక్కడ పెట్టుకుంటే అది
ఇప్పుడు పెద్ద ట్రైన్ కి ఇంత మెటీరియల్ ఎందుకు నీకు? ఇది చిన్న ట్రైనే కదా.
ఇది ఈ లోన్దే కాదండి, ఈ పక్కన రాయల్ హాస్పిటల్ అంతా
పైన వచ్చే వాటర్ కూడా దీనికే కనెక్షన్ ఇది క్లోజ్ క్లోజ్ అయిపోయి వీడు మామూలుగా భూమిలోకి వెళ్ళిపోతుంది.
క్లోజ్ అయిపోయిందండి.
ఎన్ని సందులు ఉన్నాయా?
ముస్లిమ్స్ ఫ్యామిలీ అండి చాలా మంది. మన బాగా ఫేవర్ యాక్చువల్గా. మన లైట్లు పోతే లైట్లు కూడా వేయించాం.
ఇప్పుడు ఈ వాటర్ అంతా వచ్చేస్తుందా?
ఇది బయటకు వచ్చేస్తే
ఇప్పుడు ఇప్పుడు ఇది ఎంత పెద్ద ట్రైన్ కడుతున్నారు? ఇప్పుడు ఇది పెద్ద ట్రైన్ కడతారా?
ఒక వన్ ఫీట్ ట్రైన్ కడితే పెద్ద ట్రైన్ లో కనెక్షన్ ఇవ్వగలం. ఈ వాటర్ బయటకు వెళ్ళడానికి లేకుండా.
హలో, నమస్తే అమ్మా. నమస్తే నమస్తే.
అమ్మా కుళాయిలు వస్తున్నాయి కదా, కుళాయిలు
పొలాలు ఎన్ని లక్షలు వస్తున్నాయండి?
అదే
అయ్య బాబాయ్, దెబ్బ బాబు.
నేను తెలుసా?
ఏం తెలుసా సార్?
నా పేరేంటి?
ఎబ్బి భర్త అండి.
గౌసియా నేను తెలుసా?
మీరే తెలియదండి. ఆయన
అందరూ ఒక చోట ఉన్నవాళ్ళు. ఇమామ్ గారు అమ్మాయి నగేష్ని రాజు.
రాజుగారు.
అప్పుడు బాగుండేవాడు,
ఎక్కడ ఉంటున్నాడు? తర్వాత చెప్పొచ్చింది నాకు.
నెహ్రూ నెహ్రూ.
నమస్తే అమ్మా.
మీ అక్క అది బాగున్నారు.
ఏది ధనలక్ష్మి మన గృహసారథి నన్ను వాయించేస్తుంది అమ్మాయి.
చలో చలో వెళ్దాం.
ఈ అమ్మాయి పాపం రోజు మన ఫోన్ ఫోటోలు ఎట్టి
ఫోన్ చేసి అమ్మాయి మన గ్రోసర్రా
ధనలక్ష్మి, ధనలక్ష్మి.
ఏ నీళ్ళు వెళ్ళట్లేదా?
ఆ వాటర్ బయటికి నుంచి ఆ ట్రైన్ మూసాక వాటర్ బయటకు వెళ్ళట్లేదు.
ఏ ట్రైన్?
ఆ ట్రైన్ ఇప్పుడు అది చిన్న ట్రైన్ కట్టి అందులో కనెక్షన్ ఇవ్వాలి.
అది చేయించేస్తున్నాంలేమ్మా, ఇప్పుడు చేయిస్తున్నామ్మా. పెద్ద ట్రైన్ అయిపోయింది. హలో హలో, గుడ్ మార్నింగ్ అండి. ఏమండి, ఇప్పుడు పెద్ద ఆవిడకి చెవులు వినబడట్లేదంట. నేను గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంలో ఉన్నాను. పేరు చెప్పండి. వెంకటలక్ష్మి అని వస్తారు. దానికి ఏమన్నా ఒకసారి మీరు చెక్ చేసి మిషన్ ఏమన్నా పెట్టిస్తారా? పెట్టించండి, పెట్టించేసేయండి. ఓకే, ఇదిగోండి పిఏ పెడతాడు. నువ్వు సెల్ఫీ తీసేసుకో.
దా చలో.
చాలా వంగాలి మీరు.
Prabhas
Okay, very good very good నాన్న.
Very good, very good.
అమ్మ ఉంటామ్మా, ఉంటా. కాదు నేను ఒకటే తాగుతున్నాను, మీరు ఎవరు తాగట్లేదు.
రెండు తెచ్చారు మరి.
చాలా ఇబ్బంది పడిపోతున్నాం సార్ అది.
అదే ఇప్పుడు అయిపోతుందండి, అయిపోతుంది. అదే అదే పెట్టారు.
మామూలు దోమలు గడి ఎక్కువ వచ్చేస్తున్నాయి సార్ నైట్ టైం అండి. కొంచెం చేసి పెట్టాలి
అంటే పెద్ద పని అవుతుంది కదా, కొంచెం చిన్న చిన్న కొంచెం ఇబ్బందులు ఉంటాయి, చేపించేస్తారు.
జేబీ చేస్తాం సార్.
కొద్దిగా.
ఏండి కాంట్రాక్టర్ ఇది? ఇప్పుడు దీని తర్వాత ఇదేంటి, ఈ వర్క్ ఏంటి?
ఇది కాదు సార్ వర్క్, ఇది ఇంకా కొత్తగా పెట్టారు సార్.
సార్ భరత్ గారు చిన్న మాట అండి. ఉదయం లేస్తే పది మంది బండి మీద పడిపోతున్నారండి ఇక్కడ. పది పదిహేను మంది బండి మీద పడిపోవడం తప్ప వచ్చేవాళ్ళు అందరూ దెబ్బలు తగులుతున్నాయండి.
మట్టి క్లియర్ చేసుకోవాలండి.
కొద్దిగా మట్టి కూడా అసలు ఎక్కడ పడితే అలా పడేసి అక్కడ ఇసుక మీద జారిపోయి పడిపోతున్నారండి అందరూ. ఎవ్వరు పట్టించుకోవడం.
చాలు చాలు, బాగుంది. కాదు మన వాళ్ళకి ఇచ్చేయండి అదా.
తొమ్మిది నెలలు ఇచ్చండి రోడ్డు రోడ్డు అంతా లాగా.
ఏగో సర్వేశ్వరరావు
సర్వేశ్వరరావు.
ఏడు వెళ్ళిపోయాడా? సర్వేశ్వరరావు వెళ్ళిపోయాడా?
నమస్తే అండి.
ఏమండి
ఎక్కడున్నారు? హాస్పిటల్కి వచ్చారేంటి?
లేదండి, గోకర్ణ వెళ్తే అలా వచ్చాను.
నమస్తే,
అన్న ఎలాగన్నా ఒకసారి వాలంటీర్స్ అందరూ మాట్లాడతారటండి ఒకసారి మీతో ముఖాముఖి చేస్తారటండి.
గుడ్ మార్నింగ్.
సార్ మాకు వర్కులు ఎక్కువైపోతున్నాయి సార్. అంగన్వాడీ ప్రెజర్ కూడా ఎక్కువైపోతుంది.
ఏంటి ఏంటి
అంగన్వాడీ వర్కులు చేస్తాం sir. Ten ten secretaries work కూడా చేస్తున్నాం. అసలు మాకు ఖాళీ కూడా ఉండట్లేదు. శాలరీ చూస్తేనేమో తక్కువ.
పెంచుతారు,
ఇది రేషన్కి ఏడు వందల యాభై రూపాయలు పెంచారని చెప్పి వాళ్ళు
అది గ్రాడ్యుటీ, దానికి సంబంధం లేదు, పెంచుతారు
అమ్మ మీ జీతం కాదమ్మా, గౌరవ వేతనం, మీరు అది గమనించుకోవాలి.
గౌరవేతం అండి వేరే.
పెంచుతారు. అది
మా
కాదు, మీ అందరికీ ఫ్యూచర్ ఉంటుందమ్మా, మీరేమి అలా ఇది అవ్వకండి. ఒకవేళ నిజంగా పొరపాటున తెలుగుదేశం వస్తే ఫస్ట్ ఎత్తేసేవాళ్ళు మిమ్మల్ని.
ఫోటోది
అదైతే దృష్టిలో పెట్టుకోండి.
మేమైతే జగన్ గారి తరపున ఉన్నాం.
అంటే జగన్ గారి తరపునని కాదు, మీరు పబ్లిక్కి సేవ చేస్తున్నారు, పబ్లిక్ ఒక మంచి సిస్టమ్ వచ్చింది.
రే లోకేష్, లోకేష్ నువ్వు వాలంటీర్ కదా,
సో ఈ సిస్టమ్ కంటిన్యూ కావాలా. రేపన్న రోజున ఏది ఎలా ఉన్నప్పటికీ నేను రాజమండ్రిలోనే ఉంటాను కాబట్టి పదహారు వందల యాభై మంది ఉన్నారు, మీ అందరినీ నేనే చూసుకుంటాను, ఓకేనా? అదైతే మర్చిపోవద్దు మీరు ఎవరు. ఓకే,
మీకు భరోసా దొరికేసింది.
క్లారిటీ లేదు కదా సార్, అది క్లారిటీ లేక మాకు
వెళ్తున్నారు.
నేను ఉన్నాను కదా, నేనే క్లారిటీ మీకు, నేనే భరోసా మీకు.
ఇలా ముందు రండి, ఇలా ముందు రండి, లోకేష్
ముందు రండి, ముందు రండి. డాక్టర్ గారు
సార్ నేను అమ్మ
ఆ?
వాలంటీర్ కూడా అయిపోయింది, కొంచెం పక్క తప్పుకోండి
ఫిజియోథెరపీ హాస్పిటల్ సార్. అప్పుడు మీ పేషెంట్లు కూడా పంపించారు సార్ నాకు.
ఆ.
ఇక్కడ నాలుగు నెలలు బట్టి ఆగస్టులో వర్క్ మొదలు పెట్టారు సార్, డ్రైన్ వర్క్. వర్క్ అయిపోయినా సరే మాకు మెటీరియల్ మా దగ్గర వేసి తీయట్లేదు సార్.
ఇప్పుడు అదే చెప్పాను రా,
ఇంకా ఎన్ని చెప్పినా పేషెంట్లు లేరు సార్, ఏమీ లేరు సార్.
అదే అప్పుడు అక్కడి నుంచి వస్తున్నా. ఆ, అలా మొత్తం అంతా ఎత్తేసేయమ్మా.
సరే
నీకు ఎంత కావాలో ఈ డ్రైన్కి సంబంధించి తీసుకో, ఏదైనా మా అక్కడ ఎత్తేసే, మొత్తం ఎత్తి మొత్తం నువ్వు క్లియర్ చేసేసుకో.
ఇక్కడ కూడా ఉంది సార్ డ్రైన్, దాని బ్యాలెన్స్
అక్కడ నీకు ఏం వర్క్ ఉంది అక్కడ?
ఇది ఇలా ఒకసారి
సార్ వెళ్దాం సార్ ఒకసారి రండి ఒకసారి.
రండి రండి, మీది చేయిస్తాను.
మన ఫిజియోథెరపీ డాక్టర్ గారండి.
కుళాయి వన్ వీక్ పడుతుంది.
ఆగస్టులో కట్టు. ఇది ఎప్పుడో పాత, చాలా ఓల్డ్ది.
మీరు అలా కాదు, ఇది కూడా ప్రపోజల్ పెట్టేసేయండి. ఇది ఇంపార్టెంట్ డ్రైన్, ఎందుకంటే ఇప్పుడు మనం కట్టిన డ్రైన్ ఈ పై నుంచి ఈ పై నుంచి వచ్చేది ఇందులోకి వెళ్తుంది. వర్షం వచ్చినప్పుడు ఓవర్ఫ్లో అయిపోతుంది, మొత్తం అంతా ఇలాగ ఒక చెరువులా వచ్చేస్తుంది. సో వచ్చింది వచ్చింది ఇళ్లల్లోకి వెళ్ళే కన్నా కొంత డ్రైన్ ఉన్నా కూడా ఉపయోగపడుతుంది.
మీరు ఇదే కదా రెండు రోజులు చేద్దామని చెప్పారు, రెండు రోజులు పెట్టేస్తాను. చివరి దాకా టూ ఫీట్ పెట్టేస్తాను. టూ ఫీట్ పెట్టాలి సార్.
టూ ఫీట్ సార్ ఎస్టిమేషన్ వేసేయండి.
అలాగే
అంటే పండగ వెళ్ళాక స్టార్ట్ చేస్తే మీరు ఇవాళ ఎస్టిమేషన్ చేసి అప్రూవల్కి పంపించండి. ఒకవేళ ఆ, ఎంత ఎస్టిమేషన్ ఉంటుంది ఉంటే?
ఎన్ని మీటర్లు వస్తుంది ఇది?
ఆ?
ఈ డ్రైన్లన్నీ మూసారన్న, చిన్న కాలువ
మరి వీళ్ళందరూ ఎడుస్తారేమో.
పైన స్లాబ్స్ వేసుకుంటారు, వీళ్ళు ఎవరికి ఇబ్బంది ఉండదు అసలు.
వేసుకుంటారండి.
మనకి ఈ ఈ వీధి డ్రైన్ వచ్చింది కదన్నా, లోపల నీరు వెళ్ళకుండా ఆపు కదా, అది ఒకటే.
నమస్తే.
ఇది చూడండి, ఈ డౌన్లో ఏమవుతుందంటే వర్షం పడింది ఇలా తిరిగిపోతుంది.
అవును, ఇలా తిరిగిపోతుంది ఇది.
అంతే.
ఇప్పుడైనా కూడా తిరిగిపోద్ది అన్న, డ్రైన్ వేసినా కూడా తిరిగిపోద్ది.
మన స్వామి
మ్యాక్సిమం కంట్రోల్ చేస్తాం, పర్లేదు.
ఇంకెక్కడ పర్లేదు సార్ మాకు ఒకటి రెండు మూడు అయితే మరీ ఘోరం ఇంకా.
అదైతే మరీ ఎక్కువ, వీళ్ళకైతే మరీ దారుణంగా ఉంటుంది.
మనం ఇప్పుడు కాలువ పెట్టడంలో రెండు వార్డుల ప్రజలకి సుఖంగా ఉంటారండి.
ముప్పై ఐదు ముప్పై ఆరు అన్న.
ముప్పై ఐదు రోడ్డు అండి.
ముప్పై ఐదు ముప్పై ఆరు విడదీయడానికి లేదు.
నమస్తే
ఓకే, రెండు కలిపి ఒకటే, అది
ఒకట ఒక రోడ్డు ఇలాగ అటు ఇటు
ఒక గ్రౌండ్ ఒక యూనిట్ అది.
నమస్తే
ఇదే ఓపెన్ చేసి కావాలంటే స్లాబ్ చేసుకుంటారు పైన.
నమస్కారం నమస్కారం.
ఆ రోడ్డు నీరు ఎలా వెళ్తుంది?
ఇప్పుడు ఇదిను పైన ఇంకో లేయర్ ఒకటి వేసేయాల.
అంటే మనకి ఎప్పుడు వేసినా అన్న ఎదరా నుంచి కంపల్సరీ సీసీ రోడ్డు వేయాలి.
ఇది కాదండి, ఆ రోడ్డు ఒకటి వేయాలండి బాగా. సాయిబాబా గుడి రోడ్డు బాగా డ్యామేజ్ అయిపోయింది.
మన మన సీసీ రోడ్డు వేయాలి ఎదరి నుంచి ఎగరేసిన వేయాలి. ఎందుకంటే వర్షాకాలం కొద్దిగా ఇలాగా హోల్స్ పడిపోతుంది.
ఇది సాయిబాబా గుడి రోడ్డు రోడ్డు ఉంది కదా, ఆ రోడ్డు కూడా బాగా బాగా డ్యామేజ్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
గ్రౌండ్ ఇదంతా డ్రైన్ లేదండి.
రోడ్డు ఉంది కదా, పెద్ద రోడ్డు ఉంది కదండి, మన పెద్ద రోడ్డు ఉంది కదండి, అది ఇరవై సంవత్సరాలు అయిందండి సిమెంట్ రోడ్డు వేసి.
ఈ డౌన్ ఈ డౌన్లో డైవర్ట్ అయిపోతుంది అన్నమాట.
ఉమ్,
ఇప్పుడు వచ్చి అసలు ఏం అవ్వలేదు. మనం మనం పైప్ లైన్ కోసం మనమే తవ్వాం తప్ప దాన్ని చిన్న ఇబ్బంది కూడా లేదు.
ఉమ్,
అది రెండు వేల మూడులో వేసారు.
లేదా ప్రతి సంవత్సరం వర్షం వచ్చినప్పుడల్లా కన్నాలు పడిపోయాయి.
ఉమ్.
సాగర్ అయిపోతుంది.
ఏనా చూడండి, ఇక్కడ ఒక వాటర్ వచ్చిందా, ఇంక ముందుకు వెళ్ళడం లేదు.
ఇంక ఈ వీధిలో ఇంక ఈ ఈ వీధి మరీ దారుణం మాట అండి, పెద్ద ఎఫెక్టెడ్ ఏరియా కింద కింద పోలేదు.
ఈ ర్యాంప్ చూడండి, ఇది ఇది మొత్తం డైవర్ట్ అయిపోద్దండి. సార్, మామూలుగా ఉండదండి. ఎలా
వీధిలోకి వెళ్తే మెయిన్ మెయిన్ ఒకసారి అర్థం కాదు. మెయిన్ కాదు, మెయిన్ ఈ వీధి
ఏమంటే నెక్స్ట్ ఇక్కడ ఒక పాయింట్ పెట్టారండి, dump yard. Daily dump yard పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు రెండు సార్లు తీస్తున్నారండి. మిగతా టైం అంతా తుక్కు పెద్ద చెత్త ఉంటుంది. పేటలోకి వెళ్ళాలంటే, కారు వెళ్ళాలన్నా అవట్లే.
అదే ఖాళీ స్థలం ఉంది కదా, పెట్టేస్తున్నారు.
ఇక్కడేమో ఇది కూడా
ఇది చాలా పెద్ద అండి.
ఏమండి
ఇదిగోండి ఇక్కడ ఉన్నారు ఆయన.
Sanitation secretary sir.
ఏ
యాక్చువల్గా మనకి sweeping and drain cleaning program తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి మేము డంప్ చేసుకుంటాం సార్, తీసుకెళ్ళిపోతుంటాం సార్. మాకు ఇది ఒకటే పాయింట్ సార్ ఇక్కడ.
అవును, మరి ఇంత పాయింట్ పెట్టుకుంటే ఎప్పటికప్పుడు తీసుకెళ్ళరా?
Sir daily two times sir, morning afternoon
daily two times తీసుకెళ్తున్నారండి. ఐదు నిమిషాలు
చేస్తాడు, టూ టైమ్స్ చేస్తాడు,
టూ టైమ్స్ చేస్తారు, క్లీన్ చేస్తారు.
టూ టైమ్స్ చేస్తున్నాడు. ఆరో నిమిషానికి మళ్ళీ డంప్ యార్డ్ అయిపోతుంది.
కానీ అంత అది డబుల్ వచ్చేస్తుంది.
మళ్ళీ ఆరో నిమిషానికి
మళ్ళీ వాటర్ అంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తున్నారండి.
వేరే పాయింట్ లేదు సార్ మనకి.
కార్స్ బయట వెళ్ళడానికి సరిపోతుంది.
ఇక్కడే ఉంది, మళ్ళీ టాటా తోటి లిఫ్ట్ చేసేస్తున్నాం
ఇప్పుడు కార్లు వెళ్ళాలన్నా మన పేటలో ఏమన్నా ఫ్రెండ్స్ రావాలన్నా ఇక్కడ రోడ్డు మీద ఆగి ఫోన్ చేస్తున్నారు, అన్న వీచర్ ఉన్నారు.
ఈ బిల్డింగ్ కట్టేసరికి ఇదే పాయింట్. ఇదివరకు లేదంత, ఇదివరకు ఇల్లు ఉండేది, ఇదివరకు ఇల్లు ఉండేది కదా మరి.
సార్ పోతురాజు గారి
దానికి దానికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలండి.
పోతురాజు ఇది
ఖాళీ స్థలం అవగానే డంపింగ్ యార్డ్ అయిపోద్ది.
పర్మనెంట్ సొల్యూషన్ ఎలా అవుతుంది?
ట్రైన్ ఉన్నది చెప్పండి,
ఈ పాయింట్ తీసేసి వేరే చూసుకుంటారు.
అదే ఎక్కడ చూస్తారు మళ్ళీ అక్కడ వాళ్ళు అదే కంప్లైంట్ కదా.
అదే కంప్లైంట్ పెడతారు.
చేద్దాం. ఇది ఓకే నేను వస్తాను చెప్పాను ఐదులోకే.
ఇదిగో బాబు, ఎంత వాసన బాలే. మరి నీకు కాన్సెప్ట్ ఏందమ్మా? మనం బిన్ ఫ్రీ సిటీ చేయాలనుకున్నదే కదా.
శ్రీనివాస్ గారు అగట్లా
ఏండి నేను వచ్చినప్పుడు ఇలా ఉందంటే నేను లేనప్పుడు ఘోరంగా ఉంటది. అయితే
చాలా గౌరవం అండి. ఫోటోలు చూపించమంటారా? ఫోటోలు చూపించమంటారా?
మరి ఇలాగ బిన్ ఫ్రీ సిటీ కాన్సెప్ట్ కి ఇది వ్యతిరేకం కదా.
మళ్ళా పొద్దున్న లేస్తే స్వచ్ఛ సర్వేక్షణ తిరుగుతున్నారు.
ఏరి ఇన్స్పెక్టరేట్ అండి.
పక్కన మాట్లాడవే బాబు.
మరి ఏంది ఇంత వాసన వచ్చి ఇక్కడే దోమలు, ఇక్కడే ఈగలు, మరి ఏంటి ఎలా ప్లాన్ చేస్తారు?
ప్లాన్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు చెత్త ఇంటింటి నుంచి కలెక్షన్ చేయాలి కాన్సెప్ట్ అది. ఎక్కడ డంప్ యార్డులు పెట్టడానికి లేదు, బిన్లు పెట్టడానికి లేదు. మరి ఏంటి దీని కాన్సెప్ట్ ఏంటి?
ఈ వాటికంతా ఒక పాయింట్ ఉంది సార్, కాలువలు కానీ
మరి సీఏ పాప బాధ్యత
అవును, అలవాటు చేయండి, పొద్దున్నలు తీసుకునేటట్టు అలవాటు చేయండి. ఇంకా ఇలాగ ఇక్కడ పెట్టేటట్టు అయితే ఈ ప్రాంతం అంతా వాసన వస్తుంది కదా.
సంచులు
నేనున్నప్పుడు ఇలా ఉందంటే లేనప్పుడు ఇంకా ఘోరంగా ఉంటది.
సార్.
ఘోరం అండి, మా దారుణం అండి.
మరి అది కరెక్ట్ కాదు. అది ఏం చేస్తారు?
తీసేస్తాం పాయింట్ తీసేస్తాం సార్.
ఇక్కడ పే చేసేదానికి లేదు. మీరు మెన్న పెట్టుకుంటారో ఎలా పెట్టుకుంటారో చూసుకోండి.
బాధ్యత ఈ నాలుగైదు పాపం.
సరే.
కాఫీ దగ్గర
బ్లాక్ బ్లాక్ కాఫీ.
మీరంతా డిఫరెంట్ కాన్సెప్ట్. మా కమ్యూనిటీ హాల్, మా పేటలో కమ్యూనిటీ హాల్ ఉంది, ఎస్సీ కమ్యూనిటీ హాల్. సచివాలయం చేస్తారు. ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవాలంటే మాకు హాల్ లేదు.
మీరు అది బ్యాక్ తీసుకుంటారా?
పైన ఏమైనా పెట్టిస్తారా ఏమైనా ఒక
బ్యాక్ చేసుకుంటారా?
బ్యాక్ చేసి స్కూల్ ఖాళీగానే ఉందండి. స్కూల్ది
అదే పక్కన ఉంది సార్.
సచివాలయం కాదన్నా హరి అన్న, ఇప్పుడు నేను మొన్న సార్ని అడిగాను సీఎం గారిని, అన్న ఇప్పుడు మా ఈ రాజమండ్రిలో ఉన్న కమ్యూనిటీ హాల్స్ అన్ని సచివాలయాలు చేసేసారు, మరి వీళ్ళందరూ గొడవ గొడవ చేస్తున్నారని నేను చెప్పాను. అయితే బ్యాక్ తీసేసుకోండి, అందాక రెంట్లలో పెట్టుకుని దాని తర్వాత పర్మనెంట్ బిల్డింగ్లు కట్టుకుందాం.
సార్ మనకి ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది మూడు వార్డులు కలిపి మనకి ఆడ సాయిబాబా గుడి సాయిబాబా గుడి దగ్గర బ్యూటిఫుల్ సైట్ ఉందండి. అక్కడ అంబేద్కర్ ఉంది కదా,
అది సెకండ్ అన్న, ఎలక్షన్ తర్వాత చూద్దాం.
కాంప్లెక్స్ ఉంది, అక్కడ కడితే పెద్ద ఇది సచివాలయం కాంప్లెక్స్ చెప్పారు, అన్నిటికీ సెంటర్ పాయింట్ అది. మన ఈ అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ ఉందన్న, ఏసీ ఏసీ అది maintenance very cheap, poor maintenance madam అంతే.